తెల్లబంగారం పండించే రైతులను దళారులు నట్టేట ముంచేశారు. గత ఏడాది కంటే ఎక్కువ మొత్తంలో పత్తి కొనుగోలు జరిగినప్పటికీ రైతులు రోడ్డెక్కి ధర్నాలు చేయక తప్పట్లేదు. రైతుల వాహనాలు రోడ్ల మీద రోజుల తరబడి ఉంటే సీసీఐ కొనుగోలు కేంద్రాల్లోకి దర్జాగా వాహనాలు వెళ్లాయి. మరి విజిలెన్స్ విచారణలో బయటపడిందేంటి? అసలు దొంగలను వదిలేశారా? తూతూ మంత్రంగా చర్యలు చేపట్టారా? ఈ విషయంలో రైతు సంఘాల నాయకుల మాటల్లో నిజమెంత? Let's watch the story.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రైతుల పేరిట మధ్య దళారులు ప్రవేశించి సీసీఐ పత్తి కొనుగోళ్లలో అక్రమాలకు తెరలేపిన ఉదంతం విజిలెన్స్ విచారణలో వెలుగు చూస్తుంది. సీసీఐ ద్వారా ఆదిలాబాద్ జిల్లాలో 25,10,000 క్వింటాళ్ల పత్తి కొనుగోలు జరగ్గా ఒక్క ఆదిలాబాద్ మార్కెట్ యార్డులోనే 13 లక్షల క్వింటాళ్ల కొనుగోళ్లు జరిగాయి. గత ఏడాది పంట సాగు విస్తీర్ణం అధికంగా ఉన్నప్పటికీ 20 లక్షల క్వింటాళ్లు మాత్రమే కొనుగోలు చేసిన సీసీఐ ఈసారి దిగుబడి ఆశాజనకంగా లేకపోయినా పత్తి కొనుగోళ్లు భారీగా జరపడంతో పలు అనుమానాలతో పాటు ఆరోపణలు వినిపిస్తున్నాయి. రైతులు తమ పంటను అమ్ముకోవడానికి వస్తే లేనిపోని కుంటి సాకులు చెప్పి పత్తి కొనుగోలు చేయలేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. రోజుకు ఇంతే పత్తి కొంటాము అన్న నిబంధనలపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒక్కసారిగా అమ్మవలసిన పంటను 3 నుంచి 4 సార్లు తీసుకువచ్చినా కొనుగోలు లేక తిరిగి తీసుకువెళ్లడం వల్ల తీవ్రస్థాయిలో నష్టపోతున్నామని అధికారులకు ఫిర్యాదు చేశారు రైతులు. ఈ విషయం విజిలెన్స్ అధికారుల దృష్టికి వెళ్లడంతో వారి విచారణలో విస్తుపోయే నిజాలు వెలుగుచూశాయి. వరంగల్ రీజియన్లో 7గురిపై వేటు వేశారు. టెంపరరీ రిజిస్ట్రేషన్ పత్రాలు లేకుండా, వివరాలేవీ నమోదు చేయకుండానే పత్తి కొనుగోలు జరిపి రైతుల పేరిట డబ్బులు నొక్కేసినట్టుగా తేలింది. ఈ విషయంలో మార్కెటింగ్ శాఖ కార్యదర్శుల పాత్ర పలు అనుమానాలకు తావిస్తుంది. ఈ అనుమానాలు బలపడడంతో ఆదిలాబాద్ మార్కెట్ కమిటీ కార్యదర్శి కాంబ్లే మధుకర్, చెన్నూరు మార్కెట్ కమిటీ కార్యదర్శి రామాంజనేయులను సస్పెండ్ చేశారు. ఇక జైనాథ్ మార్కెట్ కమిటీ కార్యదర్శిగా పనిచేస్తున్న మధుకర్ ఆదిలాబాద్ మార్కెట్కు కూడా ఇన్ఛార్జిగా ఉన్నారు. సీసీఐ ద్వారా చేపట్టిన పత్తి కొనుగోలులో టెంపరరీ రిజిస్ట్రేషన్ పత్రాలు నమోదు చేశాకే రూల్స్ ప్రకారం ముందుకు వెళ్లాలి. కానీ ఇక్కడ భిన్నంగా జరిగింది. telangana లో చాలా మంది రైతులు పత్తి సాగు చేశారు. పత్తి సాగు విస్తీర్ణంపై వ్యవసాయ శాఖ ముందుగానే ఒక యాప్లో పొందుపరిచింది. దీంతో రైతులు సీసీఐ కేంద్రాలకు వెళ్లి ఆధార్ నెంబర్, ఊరి పేరు చెప్పగానే పంట సాగు విస్తీర్ణం, సగటు దిగుబడి తెలిసేది. ఇవేమీ లేకుండానే పత్తి కొనుగోళ్ల కేంద్రాల్లో మార్కెటింగ్ అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. రూల్స్ ప్రకారం వెళితే విక్రయాలకు సంబంధించిన డబ్బులు రైతుల ఖాతాలో పడేవి.
ఇక కౌలు రైతుల వివరాలు యాప్లో లేకపోవడంతో వ్యవసాయ అధికారులిచ్చే ధృవీకరణ పత్రాలే కీలకం. ఇక్కడే మధ్య దళారులు, మార్కెట్ కమిటీ కార్యదర్శులు, సిబ్బంది కుమ్మక్కై అక్రమాలకు తెరతీశారు. విజిలెన్స్ విచారణలో ఇవన్నీ బయటపడ్డాయి. 10 రోజుల విచారణ తర్వాత ప్రభుత్వానికి నివేదిక ఇచ్చారు అధికారులు.
ప్రధాన పంట అయినటువంటి పత్తి పంట వాస్తవంగా ఈ సంవత్సరము ప్రైవేటు వ్యాపారస్తులు తక్కువ ధర ఇవ్వడం వల్ల మొత్తం సీసీఐ కొనుగోలు కేంద్రాలు అనేటువంటిది కొనుగోలు చేయడం జరిగింది. వాస్తవంగా ఇప్పటి వరకు 80% వరకే సీసీఐ కొనుగోలు చేసింది. కొనుగోలు చేసినటువంటి ఇప్పుడు నిన్న జరిగినటువంటి ఆసిఫాబాద్ కానీ, మంచిర్యాల కానీ, చెన్నూరు కానీ, నిర్మల్ కేంద్రాలలో అనుకోకుండా కొనుగోలు నిలుపుదల చేయడం వల్ల రైతులు అనేక ఇబ్బందులు పడడం జరిగింది. ఎందుకంటే సాఫ్ట్వేర్ పనిచేస్తలేదని, రెండవది జిన్నింగ్లలో నిల్వ ఉన్నదనేటువంటిది పూర్తి స్థాయిలో జిన్నింగ్ కాలేదనేటువంటి ఉద్దేశంతో కొనుగోళ్లు సడన్ గా నిలుపుదల చేయడం జరిగింది.
ఇదే సమయంలో సీసీఐ కూడా ఉమ్మడి జిల్లాలోని పత్తి రైతులను సీసీఐ దగా చేసింది అనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. సీసీఐ కొనుగోళ్లు ఆపేసింది. దీంతో రైతులు పోరుబాట చేపట్టారు. సాంకేతిక లోపాలు ప్రస్తావిస్తూ అధికారులు మోసం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు రైతులు. పత్తి నిల్వలు పేరుకుపోయాయి అనే నెపంతో కొనుగోళ్లు చేపట్టకపోవడాన్ని నిరసిస్తూ ధర్నాలు, రాస్తారోకోలకు దిగారు. ఇప్పటికే రైతులు 90% పైగా పత్తి అమ్మేశారు. చివరి దశలో ఉన్న పత్తిని సీసీఐ కొనుగోలు చేయకపోవడంతో తక్కువ ధరకే ప్రైవేట్ వ్యాపారులకు రైతులు అమ్ముకుంటున్నారు. దీంతో క్వింటాలకు 1000 నుంచి 1500 వరకు నష్టపోతున్నారు రైతులు. మొదట్లో తేమ శాతం సాకుగా చూపిస్తూ పత్తి కొనుగోలుకు పెద్దగా ఆసక్తి కనబరచలేదు సీసీఐ. ఇక రైతుల ఆందోళనతో క్వింటాలు 7,520కి కొనుగోళ్లు చేస్తుంది. ఆపై నాణ్యత తగ్గింది అంటూ 100 రూపాయలు కోత పెట్టింది. అయినప్పటికీ రైతులు సీసీఐకే పత్తిని విక్రయించి నష్టపోయారు. ఈ విషయంపై విజిలెన్స్ అధికారులు ఫోకస్ పెట్టలేదనే చెబుతున్నారు. ఇతర రాష్ట్రాలు, జిల్లాల్లో పత్తిని దళారులు కొనుగోలు చేసి ఎక్కువ రేటుకు సీసీఐకి అమ్ముకుంటున్నారు అనే ఆరోపణలు ఉన్నాయి. సిపిఓ స్థాయి అధికారులు జిన్నింగ్ మిల్లు యజమానులతో కుమ్మక్కయ్యారు అనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇక తాజా ఘటనలో తిమింగలాలను వదిలేసి కింది స్థాయి ఉద్యోగులపై చర్యలు తీసుకున్నారని మండిపడుతున్నారు రైతులు.
పత్తి కొనుగోలు అంటే cotton కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో అట్లనే అనేక అవకాశాలు జరుగుతూ ఉన్నాయి. మార్కెట్ కార్యదర్శులు దళాలతో కుమ్ముక్కై మన ఆదిలాబాద్ జిల్లాలో సంబంధించింది కానీ ఇక్కడ telangana కు సంబంధించిన పత్తి కొనుగోలు చేయకుండా మహారాష్ట్ర దళాలతోటి మహారాష్ట్ర పత్తి తెప్పించి తక్కువ ధరకు తీసుకొని కొందరు దళాలు అదే పత్తిని మళ్ళీ సీసీఐకి పెద్ద ఎత్తున లావాదేవీలు జరుగుతూ ఉన్నాయి. తక్కువ ధరకు కొని సీసీఐకి అమ్మటం వలన కోట్ల రూపాయల లావాదేవీలు జరిగినాయి. ఇందులో మార్కెట్ కార్యదర్శుల హస్తం ఉన్నది. అట్లనే ఆదిలాబాద్ నుండి వరంగల్ వరకు ఏదైతే ఉన్నాయో ఈ కుట్ర కొనసాగింది. దీని మీద ఇప్పటికే విజిలెన్స్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు. కొందరి మీద చర్యలు తీసుకుని పెద్ద ఎత్తున ఎంక్వైరీ జరగాలి.
మొత్తానికి తెల్ల బంగారం రైతులను తెల్లబోయేలా చేస్తుంది అధికారుల నిర్వాకం. ఎంతో కష్టపడి సాగు చేస్తే పెట్టుబడి కూడా రావడం లేదని, అధికారులను నమ్ముకుంటే అయినకాడికి అమ్ముకోవాల్సి వస్తుందని కన్నీళ్లు పెట్టుకుంటున్నారు రైతులు.